ఆ డైలాగ్ ఎందుకంటే అందరూ మొన్న వంశీ పేడకెళ్ళి ఎత్తాలా
ఎద్దుల యజమానులను శ్రీ చేరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు ఉపాధ్యక్షుల వారి శాలువతో సత్కరిస్తారు.
గొట్టం
పక్క
పోలీసు వారి బృందం
స్టాండ్ the
బహుమతి ప్రదానం చేస్తారు.
బొచ్చు కొనుక్కో, నువ్వే అటు పెట్టుకో. మొడ్డ కోసం ఈయనే పెట్టి దింగుతా.
టెంట పెట్టా
ఇంకా పెట్టాలనా? ఈడ పెట్టాను అయితే
లైవ్ ఉంది రాళ్ళు.
సరిపోద్దా?
చిట్ట చివరి జత అండి. గోప రమణారెడ్డి గారు, పామూరుపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా.
ఏముంది
గోప రమణారెడ్డి గారు, పామూరుపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా అండి. చిట్ట చివరి జత. ఈ జతతో ఈ యొక్క పోటీలు ముగించుకొని ఈ జత అయిపోయిన వెను వెంటనే బహుమతులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాతలందరూ కూడా అందుబాటులో ఉండాలి. రావాలి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన దాతలకు మరియు కమిటీ పెద్దలకు మరియు యొక్క దేవస్థాన కమిటీ బృందానికి అందరికీ కూడా పేరు పేరున బాబు ఆగండి, ఆగు ఆగు సార్, ఒకసారి ఫోటో తీసుకుంటారంట, నిలబడట్ల.
ఫస్ట్ పత్తిపాడు అని జూమ్ చేద్దాం పాపం.
చిట్ట చివరి జత, చివరి ఘట్టం.
అన్న లైవ్ ఎలా ఉందో comment చేయండి.
Okay, thank you sir, thank you.
Hemanth తీస్తున్నాడు. అవును పేరు చెప్తున్నాము.
సేమ్ రూల్స్ అండి. సమయం పది నిమిషాలు. టీం సభ్యులు ఆరు మంది, మూడు చల్లాకొలలు.
అదిగో HARI ONGOLE BULLS లైవ్ పిల్లోడు వస్తున్నాడు అన్న, చూడండి అందరూ.
క్రమశిక్షణ పాటించాలి.
అతనైనా కామెంట్ చేయండి అన్న. తెగిద్దాం. ఇతనే నా పిల్లోడు. లైవ్ క్లారిటీ ఎలా ఉందో చెప్పమని చెప్పిన తప్ప అన్న, అంతేగా ఫ్రెండ్స్.
గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి. లెఫ్ట్ సైడ్ గిత్త ఇంకా పాల పళ్ళలో ఉంది, రైట్ సైడ్ గిత్త మాత్రమే రెండు పళ్ళకు విచ్చేసింది. గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి. ఆహా,
అన్న కూడా చూసుకోటాను.
గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
జరగమని చెప్పు ఇప్పుడు ఇప్పుడు జరగమని చెప్పు ఆ పిల్లోని.
ఆహాహాహా.
అన్నా నాకు చెప్తా.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది పది స్థానాలు సమానంగా ఉన్నాయి. ఆ జతకి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నేను చెప్పినామంటే నువ్వు జరగన్న పక్కకు.
తొమ్మిది పది స్థానాలు సమానంగా ఉన్నాయండి. ఆహా ఆహా.
ఈ పిల్లోడు కళ్యాణ్ అన్న
వెంకటరామరెడ్డి బహుమతుల పేర్లు కూడా చదవండి ఒకసారి.
కామెంట్ చేద్దామా? మనకి ఎందుకు
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మనిషికి మన లైఫ్
ఎనిమిదవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోప రమణారెడ్డి గారు పామురపల్లి కొమరోలు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేకా.
అంత జూమ్ పనికిరాదన్న.
వస్తుందన్న, నెట్ ఆన్లో ఉన్నప్పుడు ఆ విధంగా వస్తుంది. అంత వీడియో అప్లోడ్ అయినాక ఇంకా క్లారిటీ వస్తుంది.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోపు రమణారెడ్డి గారు పామురపల్లి. ఆహా
నీ బండి
ఏడవ స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి ఏడవ స్థానానికి. ఆహా
ఓ రామను
రామన్నా ఇది ఆడింది
ఆహా
ఎలిమెంట్ అయిందియా? పోరు కదా ఇప్పుడే వాళ్ళు.
లైన్ పూర్తిగా. ఆహా నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా మీరు తొమ్మిదవ కళ్యాణం బాబు చివరి జత
ఓ రామను
అది
జాగ్రత్త. ఆహా
పడుకున్నావా? ఎవరు పడుకున్నా?
బహుమతి సాధించే జతల యజమానులు మరియు దాతలందరూ అందుబాటులో ఉండాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు తొమ్మిదవ బహుమతి సాధించాలన్నా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని ఒక్కడుగు లాగాల్సిందే.
కాళ్ళ కొట్టు, కాళ్ళ కొట్టు కదులుతుంది.
తొమ్మిది పది జతలు పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని సమానంగా. ఆహా
ఆముకు అగ్రహారంలో కదిలింది కాదు, ఈ పక్కదే ఆ పక్కదే.
రాము ఎప్పుడు కదిలిండు?
ఆ రమణారెడ్డి
కేక
ఈ కాదు
ఒక ఎద్దు ఉంది చూడరా దీనిలో.
లైన్ పూర్తిగా.
తొమ్మిది ఇంకా పత్తిపాడు అంజయ్యలే. ఇప్పుడు పత్తిపాడు అంజయ్య ఒకటి కట్టింది తెచ్చి పొత్తు, అదొకటి ఇంకోటి
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బాగా కట్టింది.
ఎనిమిదవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏ బహుమతి సాధించాలన్నా పన్నెండు రౌండ్లు ఖచ్చితంగా పూర్తి చేయాల్సిందే. ఆహా, ఎల్లో రౌండ్ ఏడవ రౌండ్. ఆహా ఆహా ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఏడవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోపు రమణారెడ్డి గారు, పామురపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం. దూరంగా ఉండాలి పైన. ఆహా, మీకు సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆహా కేకా హా హా ఆహా. చిట్ట చివరి జత లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆహా ఆహా ఆహా.
హలో
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కేవలం ఎనిమిదవ స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎల్ల రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఏ బహుమతి సాధించాలన్నా పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలి. మరి పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలి ఏ బహుమతి సాధించాలన్నా మీరు చివరి బహుమతులు కూడా. ఆహా, గోపు రమణారెడ్డి గారు పామురపల్లి. సమయం మూడు నిమిషాలు.
తొమ్మిదో తొమ్మిదే
ఆహా,
పదోది ఎనిమిదోది
తొమ్మిదో
తొమ్మిదోది
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేకా. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఎత్తంతా పాలపల్లిలో ఉంది. గోపు రమణారెడ్డి గారు పామరుపల్లి. ఆహా, సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. ఆహా
కళ్యాణ్కి ఏం లేదు, ఏం లేదు చేతిలో కళ్యాణ్ కాదు.
ఆహా, ఒక చేతితో. ఆహా, కేకా. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని పదవ స్థానానికి కూడా పదవ రౌండ్ లో ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం లేదు. మీరు తొమ్మిదవ బహుమతి సాధించిన సమయం ఒక్క నిమిషము. పదవ బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి. అవకాశము లేదు. ఆహా, కర్ర కర్ర బాయ్. గోపు రమణారెడ్డి గారు పామురుపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా.
బండ బండి ఆపక్కడ ఉండాలా?
అక్కడనే ఉంటుంది అటు.
ఆహా!
సరే
సమయం ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
ఏం చేసినావు?
క్లారిటీ రావట్లేదన్న. అది ఇదే నేను తమాషా చేసిన.
సమయం ఇరవై సెకండ్లు.
అయిపోయినట్టు.
పదవ బహుమతి సాధించాలన్నా అది చివరికి వెళ్ళాలి. పది సెకండ్లు.
వాటర్ ట్యాంక్ ఆడుందా? ఉందా వాటర్ ట్యాంక్?
ఇది ఇప్పుడు కావాల్సిన చూడు,
ఏమి దేనికి
ఆడి పోయి కడుక్కుంటా.
ఇది వీడియో వీడియో చూసినావా? చూడు చూడు,
కళ్యాణ్ అడుగుతారా? పోయి బండి అడుగున్నాడు.
ఏంది ఆయన అడుగు చెప్పు.
ఇదో నా తాళం పట్టుకో.
చూడు
ఉమ్.
అన్న లైవ్ తీసుకున్నాక నేను ఒక నెంబర్ చెప్తా, ఆ నెంబర్ నాకు వాట్సాప్ పెట్టవా?
ఆ, ఆ, సరే.
ఫోటో తీసి సిక్స్ త్రీ జీరో కొట్టుకో, అది అయిపోవాలా?
ఆ, లైవ్ కొట్టు చూడు.
చెప్పు నెంబర్ చెప్పు.
Six three zero four five
Six three zero six three zero four five one two one four seven.
one two one four seven one four seven
మీది కొమరోలా ఈ ఊరేనా?
కొమరోలు
కొమరోలు అంటే కేవలం ఇదేనా, ఏం తీస్తారా?
ఎమ్మటనే పెట్టండి.
యూట్యూబ్ యూట్యూబ్లో
ఎన్నో ప్రైజ్?
యూట్యూబ్.
పచ్చిపడి అని మీదేనా?
కమ్మైండ్ తాత పోయిండుగా అంజయ్య బాబు పోయిండు.
షర్ట్.
అంజీబాబు నేను తీసుకున్నానులే, నేను తీసుకోమంటే వచ్చాం మళ్ళీ. అందుకని దానికి కొద్దిగా ఫోటో తీసి నా ఈ నెంబర్కి వాట్సాప్.
ఆహా. ఆ, సరే.
చికిత్స వద్దగా రెండు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవండి. ఇంకా బహుమతులు విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు తెలియజేస్తారు.